Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 160 గజాలు, 160 square yards, 160 square yards west face house. ఇది Dammaiguda మున్సిపల్ పర్మిషన్స్ తోటి Dammaiguda ఏరియాలో ఉన్న ఇల్లు. మెయిన్ రోడ్ నుంచి ఒక 1.2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుందండి. ఈ 2 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. 160 గజాలు ఇల్లు వండర్ఫుల్గా వచ్చిందండి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line అన్ని ఫెసిలిటీస్ వచ్చినాయి. ఇది ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. 160 square yards, Dammaiguda, west face house. నేను విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తానండి. ఈ డివైస్ తోటి మీకు ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను క్లియర్గా. Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. పార్కింగ్ పైకి వెళ్ళిపోద్ది సింపుల్గా. WEST FACE సింపుల్గా పైకి వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియాలో పార్కింగ్ టైల్స్ ఇచ్చారు నీట్గా. ఇల్లు చాలా బాగా వచ్చిందంటే పార్కింగ్ యొక్క సైజెస్ చూపించి మీకు రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 16 ఎగ్జాక్ట్లీ 16 ఫీట్లో, ఇది ఫీట్స్లో వస్తుందండి. 16 feet. At the same time 10.994. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ స్టోన్ బార్డర్ ఇచ్చారు అండ్ స్టీల్ రైలింగ్ వచ్చిందండి. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. This is the front area wash area. So first ఇక్కడ చూడండి, చాలా బాగా ఇచ్చారు. 100% టేక్ వుడ్ అండి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. So చూడండి, డోర్ కూడా సింపుల్గా ఇచ్చేసారు. కార్వింగ్స్ లాంటివి ఏం చేయలేదు, సింపుల్గా చేశారు. స్ట్రాంగ్ బాగుంటుందండి, దానివల్ల ఏంటంటే స్ట్రాంగ్నెస్ వస్తుంది డోర్కి. సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను. 20.742 ఇది మెయిన్ హాల్. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను, 20.742. సో అడ్డం వచ్చేటప్పటికి పొడవు చూపించాను, పొడవు 20.742. అడ్డం చూద్దాం ఒకసారి, 14.794. సో మంచి టీవీ ఏరియా సూపర్గా వచ్చింది. టీవీ ఏరియా సోఫా సెట్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫాల్ సీలింగ్ చూడండి, ఒక different look of fall ceiling ఇచ్చారు. సో ఫాల్ సీలింగ్ చాలా బాగా వచ్చింది.
ఇక్కడ మాస్టర్స్ బెడ్రూమ్ వచ్చిందండి. ఈ ఏరియాలో మాస్టర్స్ బెడ్రూమ్ ఎగ్జాక్ట్గా 100% వాస్తు ఇచ్చారు. లోపల మొత్తం ఇల్లు మొత్తం టైల్సే, వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయి. సో ఇది ఈ ఏరియాలో నేను మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను మీకు. 10.459 at the same time width వచ్చేటప్పటికి, పొడవు వచ్చేటప్పటికి 13.353. ఆల్మోస్ట్ మీకు 6x6 cots వేసుకుంటే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. బీరువా స్పేస్ వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. యూపీవీసీ విండో, స్లైడింగ్ విండో బ్రహ్మాండంగా వచ్చింది UPVC window. So AC points వచ్చేస్తాయి బెడ్రూమ్స్లో. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో చూడండి పై వరకు టైల్స్ వేసారు, ఫాల్ సీలింగ్ ఇచ్చేసారు సింపుల్గా. సో కమోడ్స్ దగ్గర నుంచి అన్ని కాస్ట్లీ. ఇల్లు ప్రతి చోట అంటే ప్రతి చోట చాలా కాస్ట్లీ ఐటమ్ వాడారండి. సో ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. టైల్స్ సింపుల్గా వండర్ఫుల్గా ఉన్నాయి లుకింగ్ వైజ్. ప్రతి డోర్ ఇలానే ఉంటుంది. Pattern of the door, internal door, press doors, doors అన్నిటికీ ఇలానే లాక్స్ వచ్చాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి teak wood. So common washroom, master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ చూసారు కదా, ఇది కామన్ వాష్రూమ్. దీంట్లో కూడా వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు కామన్ వాష్రూమ్లో కూడా. పై వరకు టైల్స్ ఇచ్చారండి. సో ఈ ట్యాప్స్ కూడా కాస్ట్లీ ట్యాప్స్ చూడండి, కాస్ట్లీ ట్యాప్స్ పెట్టారు. నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా 6x6 cots వస్తుంది. 6x6 cots చాలా కన్వీనియంట్గా వస్తుంది. 6x6 cots 10.453 at the same time 11.887. చూడండి 6x6 cots వచ్చేస్తాయి కదా. సో మళ్ళీ ఇక్కడ స్పేస్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి ఫాల్ సీలింగ్ డిజైన్స్ ప్యాక్ అంతా ప్యాక్ చేస్తారండి. అంటే ఎక్కడ కూడా latest trend of fall ceiling వాడారు ప్రతి చోట. మాస్టర్ బెడ్రూమ్ అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. సింపుల్గా ఉంది కలర్, లుకింగ్ వైజ్ చాలా గ్రాండ్ లుకింగ్ వచ్చిందండి కలర్ కూడా. హాల్ చాలా పెద్దది, బెడ్రూమ్ సఫిషియంట్ బెడ్రూమ్స్. సో ఇక్కడి నుంచి మనము దేవుడి గది, డైనింగ్, కిచెన్లోకి ఎంటర్ అయ్యడానికి దారిచ్చారు. సో కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ చూడండి పూజా రూమ్, చాలా పెద్దదైన పూజా రూమ్, అంటే స్పేస్ చాలా వచ్చింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ డైనింగ్ సపరేట్ ఇచ్చారు. ఇదంతా డైనింగ్. సో ఈ ఏరియా డైనింగ్ అవుతుంది, డైనింగ్ సపరేట్ ఇచ్చారు. So that is most important point of view. ప్రతి ఒక్కటి perfect. 160 square yards perfect cut అయింది. 8.763 At the same time ఈ ఏరియా వరకు డైనింగ్ అనుకుందాం.
9.846. So మళ్ళీ డైనింగ్లో యూపీవీసీ విండో వచ్చింది. డైనింగ్ చాలా పెద్దదైన డైనింగ్. మళ్ళీ కిచెన్ చూడండి, విశాలమైన కిచెన్ వచ్చింది. అదే నేను చెప్పింది, ఇక్కడ dining cum kitchen separate separate dining, separate kitchen వచ్చింది. ఈ డైనింగ్ కిచెన్ యాక్చువల్గా వెస్ట్లో డిస్టర్బ్ ఉంటుంది. ఈ ఇంట్లో మాత్రం ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. 9.308 at the same time 8.661. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్లో స్టీల్ వాష్ బేసిన్ వచ్చింది. ట్యాప్స్ చాలా బాగున్నాయండి. యూపీవీసీ విండో, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ ఇచ్చేసారు. సో అంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. లో రూఫ్, ఇక్కడ కూడా చిన్న లో రూఫ్ లాగా వచ్చింది. సో ఇక్కడి నుంచి బయటకు వెళ్తే ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ ఇచ్చారు అండ్ వాటర్ సంప్. సో ఇది బోర్ వచ్చిందండి. ఈ ఏరియాలో బోర్ వచ్చింది ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల. ఇది వాటర్ సంప్. వాటర్ సంప్ కూడా పెద్దదైన వాటర్ సంప్ ఇచ్చారు. సో ఈ ఏరియాలో బ్యాక్ సైడ్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. నేను చెప్పాను కదండి, ఇంటి చుట్టూ తిరగడానికి స్పేస్ ఉంది. 100% వాస్తు ఉన్న ఇల్లు. చుట్టుపక్కల మొత్తం లొకాలిటీలో ఇల్లు ఉన్నాయండి. కంప్లీట్ ఆక్యుపెన్సీ ఉంది ఈ ఏరియాలో. మొత్తం ఆక్యుపెన్సీ, ఆల్రెడీ లివింగ్ పీపుల్ ఉంటున్నారు. ఈ రెండు ఇల్లులే అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో ఈస్ట్ ఫేస్ కూడా ఒక అవైలబిలిటీ ఉందండి. WEST FACE రెండు అవైలబిలిటీ ఉన్నాయి. ఈ రెండు దీని ప్రైస్ వచ్చేటప్పటికి 86 లక్షలు, 160 గజాలు, WEST FACE, 86 lakhs. మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. ఇది కాకుండా Hyderabad మీకు బాంబే హైవేలో, బెంగళూరు హైవేలో, యాదాద్రి దగ్గర ఈ ఏరియాస్లో ప్లాట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. Jaanvi RealEstate ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అట్ the same time నాకు ఫోన్ చేస్తే నేను ప్లాట్స్ గురించి కానీ ఇండిపెండెంట్ హౌసెస్ గురించి కానీ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి. Thank you very much.